Welcome to A N T V. Please subscribe my channel. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ సర్కిల్ నుండి మార్కెట్ యార్డ్ ప్రక్కన ఉన్న కరెంట్ ఆఫీస్ వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక వైసీపీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించి కరెంట్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. బుట్టా రేణుక మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జనం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకున్నా వైఎస్ జగన్ మాత్రం రాష్ట్ర ప్రజల తరపున తన గళం విప్పుతూనే ఉన్నాడని, జనం పక్క నిలబడి పోరాడుతున్నాడని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మంచి చేయకపోగా ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగించే విధంగా పాలన కొనసాగుతుందని బుట్టా రేణుక అన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోగా పేద ప్రజల నడ్డి విరిచే విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచుతూనే ఉన్నారని, టీడీపీ ప్రభుత్వం వచ్చాక కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నారు, తగ్గించబోగా కరెంటు ఛార్జీలు పెంచారని, ఇది చాలా దారుణమని అన్నారు బుట్టా రేణుక. రైతుల పొలాలకు మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని మేము ఖండిస్తున్నామంటూ, దీని ద్వారా రైతు దెబ్బతింటాడని, అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు మాట తప్పిందని అన్నారు. అనంతరం బుట్టా రేణుక వైసీపీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి విద్యుత్ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. మాయ మాటలు చెప్పిన కూటమి ప్రభుత్వం, మాయ మాట. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును, ఈ రెండు వందల యూనిట్.
మా పార్టీకి ప్రత్యేక హోదా ఇవ్వకు సారీ మా పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా బాధ్యతగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా జగనన్న వైఎస్ఆర్ వైసీ మన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క సమస్య పైన ఆయన ఇవాళ మేము మా గళాన్ని విప్పేందుకు ప్రతి ఒక్క ప్రజల మనుషులుగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకుని వస్తాము. మొన్న రైతుల గురించి, రైతులకు ఉన్న ఇబ్బందుల గురించి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి విద్యుత్ ఛార్జీలు ఏదైతే ఆరు నెలలలోనే పదహైదు వేల కోట్ల కంటే ఎక్కువగా వారు విద్యుత్ని భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. అసలు అస్సలు మేము పెంచము అన్న వాళ్ళు మరీ వీలవుతే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాము అని ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చే ముందర మాట్లాడారో అదే ఈ రోజు చూస్తే ఆరు నెలలు తిరగకుండానే భారాన్ని ప్రజలపైన మోపుతూ ఇవాళ ఎన్ని లోన్స్ మనకి వచ్చినా కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి మనకి ఎన్ని లోన్స్ వచ్చినా కూడా ప్రజలని పట్టించుకోకుండా ఆ నిధుల అన్నిటినీ కూడా అమరావతి పోలవరంకి వాళ్ళు ఆ దాన్ని అటువైపు డైవర్ట్ చేస్తూ ప్రజలకి కావాల్సింది అది వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలను కూడా ఇవాళ నెరవేర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే నిజంగా బాధేస్తుంది. మరి ప్రజలను పట్టించుకోవాలి. ప్రభుత్వం అంటేనే ప్రజలకి కావాల్సిన విధంగా పరిపాలన అందించడం. మరి ఆల్రెడీ ప్రజల్లో అసహ అసహనం అనేది బాగా పెరిగిపోయింది. ఈ రోజు చూస్తుంటే చాలా బాధగా ఉంది. విద్యుత్ ఛార్జీలను మటుకు తప్పకుండా ఇమ్మీడియట్ గా వాటిని తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన ఏ- ఏదైతే రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారో వాటిని కూడా వారు తప్పకుండా అందించాలి. ఇది మేమందరం కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఇమ్మీడియట్ గా విద్యుత్ ఛార్జీలను విద్యుత్ ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించాలని మేము వేడుకుంటున్నాం.
రైట్.